అందరికీ shalom and praise the Lord. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రాలు. అయ్యా, నేను నా నీతి నీ ఎదుట మురికి గుడ్డ వంటిదని మీ వాక్యం సెలవిచ్చుచున్నది అయ్యా. కానీ మీ యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి నా కొరకు మీరు కార్చిన ఆ రక్తము ద్వారా నా పాపముల మురికి గుడ్డ వలె ఉన్న నా జీవితాన్ని, మురికి గుడ్డ వలె ఉన్న నా యొక్క బ్రతుకును తండ్రి మీ సిలువ రక్తము చేత పవిత్రపరిచి అయ్యా నిలబడడానికి అర్హత లేని నీ సన్నిధి కాంతిలో నన్ను నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా తండ్రి. ఇదిగో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఇదిగో ఇద్దరు లేక ముగ్గురు నా నామంలో ఏకీభవించి ప్రార్థిస్తుండగా నేను వారి ప్రార్థనను అంగీకరిస్తానని మీ వాక్యం సెలవిచ్చిన ప్రకారముగా అయ్యా నాతో అనేక మంది బిడ్డలు కలిసి ఏకీభవించి ప్రార్థిస్తుండగా అయ్యా మీ పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప కార్యములు చేయండి, మా మధ్యలో మీరు దిగి రమ్మని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మా ప్రార్థన మీకు అంగీకారముగాను, మీకు తండ్రి ధూపముగాను నైవేద్యముగాను ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. రఫాయేలు దేవదూతను పంపించి మా ప్రార్థన మీ సన్నిధికి అంగీకారముగా స్వీకరించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. అయ్యా తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త అయ్యా, అగ్ని జ్వాలల వంటి కనులు గలవాడా తండ్రి, నిత్యము నివసించు దేవా, నిద్రపోక కునుకక కాపాడుతున్న దేవానికి స్తోత్రాలు అయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా అయ్యా తండ్రి, ఇదిగో కంటికి రెప్పలా ఈ క్షణం వరకు కాస్తున్నందుకు వందనాలు అయ్యా తండ్రి. మీకు వందనాలు, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా. ప్రతి జీవిని తృప్తిపరుస్తూ ప్రతి ఒక్కరికి సహాయాన్ని అందిస్తున్నారు అయ్యా. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను మీ శూరుని మీ వర్షాన్ని సమముగా అనుగ్రహిస్తున్నారు. అందును బట్టి వందనాలు అయ్యా. మీరు పక్షపాతము లేని దేవుడవయ్యా అయ్యా. మీరు తండ్రి అయ్యా తండ్రి అయ్యా తండ్రి అపవిత్రమైన దేవుడవు కాదు, మీరు పవిత్రుడైన దేవుడు. ఆకాశ విశాలతను మీరు తండ్రి అయ్యా ఏర్పరిచిన వాడవు తండ్రి, నీకు స్తోత్రాలు. భూమికి నిరాకారముగా ఉన్న భూమిని ఆకారముగా మలిచిన దేవుడవు అయా. కుష్టి రోగికి స్వస్థత ఇచ్చిన వాడవు అయా తండ్రి. రక్తస్రావం కలిగి 12 సంవత్సరాలు అయా వేదన శోధన గుండా వెళ్తూ తండ్రి భరించలేక బాధపడుతున్న తను అయా నీ వస్త్రపు చెంగుని ముట్టగా స్వస్థతను అనుగ్రహించిన దేవుడవు అయ్యా. 4 రోజులు సమాధిలో కుళ్ళిపోయిన శవమును నీ పిలుపు ద్వారా అయ్యా తండ్రి ఇదిగో గొప్ప అయ్యా తండ్రి, పునర్జీవాన్ని అనుగ్రహించిన దేవుడవు, నీకు స్తోత్రాలు. అయ్యా, మీ పాదములను బట్టి బ్రతిమాలుచున్నాను, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరు మాట సెలవీయగా అద్భుతాలు జరిగాయి. మీ చూపుల్లో అద్భుతం ఉందయ్యా. మీ నీడ పడితే అద్భుతాలు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, మీరు పుట్టినది మొదలుకొని మరణించే వరకు తండ్రి, భూమి మీద ఉన్న అన్ని రోజులు అయ్యా తండ్రి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, గొప్ప కార్యాలు చేశారు. అనేక మంది జీవితాలు చీకట్లో ఉన్న వారికి వెలుగుని ప్రకాశించారు. మీకు వందనాలు. ఆ రోజు ఉన్న నీవు ఈ రోజు కూడా మా మధ్యలో ఉన్నావు దేవా, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, అనేక మంది తండ్రి ఆర్థికంగా ఎంతో బాధపడుతున్నారు, వేదన పడుతున్నారు. జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా తండ్రి కుమిలిపోయి చితికిపోయాయా నా అన్న వారి సహాయం లేక వేదనతో పడుతున్నారయ్యా. కట్టవలసిన అప్పుల వారు తండ్రి మీద మీద పడుతున్నప్పుడు భరించలేని ఇబ్బందుల చేత వేదన పడుతున్నారయ్యా. ఈఎంఐలు కట్టలేక తండ్రి ఎంత వేదన రోదన పడుతూ నీ మీద ఆధారపడుతున్నారు. జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల భారం నుంచి బిడ్డలను విడిపించండి అయ్యా. అప్పుల భారం నుంచి బిడ్డలను రక్షించండి అయ్యా. అయ్యా, మీరు కార్యం చేయండి అయ్యా. మీరు తండ్రి కార్యము చేయగా అయ్యా కార్యమును ఆపగల దేవుడు ఎవ్వరు లేరు తండ్రి. నాతో పాటు ఏకీభవిస్తూ అప్పుల బాధతో బాధపడుతున్న ప్రతి బిడ్డకి యేసు నామంలో విడుదల కలిగించండి అయ్యా. అయ్యా, యేసు నామంలో తండ్రి వారు కలిగి ఉన్న ప్రతి వేదనకరమైన అయా తండ్రి స్థితి నుంచి విడిపించండి తండ్రి. అయ్యా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా, మీకు వందనాలు తండ్రి. అనేక వేల మంది జాబులు లేక బాధపడుతున్నారు అయా. ఎగ్జామ్స్ లో తండ్రి సరి అయిన ఫలితాలు రాక తండ్రి కష్టపడి సంవత్సరాల తరబడి చదివి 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 అయ్యా ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు. మీరందరి హృదయాలను చూసిన దేవుడవు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈరోజు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను, జ్ఞాపకం చేసుకోండి దేవా. జాబ్స్ లేక ఇంటర్వ్యూస్ కి ప్రియ తండ్రి అటెండ్ అయ్యి అటెండ్ అయ్యి అటెండ్ అయ్యి అలసిపోయే చెప్పులు అరిగేదాకా తిరుగుతూ ఉన్నారు. అయినా ఎటువంటి ప్రయోజనం లేక ఇంత వేదనతో జాబ్లు రాసి రాసి ఎగ్జామ్స్ అలసిపోయి ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి. ఇది మొదలుకొని మీ కార్యం మొదలు పెట్టండి, నూతన కార్యాలు జరిగించండి తండ్రి. అయ్యా, ఇక నా వల్ల కాదు, నేను పొందలేను, నేను అయిపోయాననే స్థితిలో మీరు లేవనెత్తండి. చేయి పట్టుకొని మునిగి మీ ఎదుట మునిగిపోతున్న అయ్యా పేతురు చేయి పట్టుకొని పైకి లేవనెత్తినట్లుగా తండ్రి ఎంతో బాధతో ఎంతో వేదనతో ఉన్న ప్రతి సిస్టర్ బ్రదర్ యొక్క చేయిని పట్టుకోండి అయ్యా. వారిని వైపు చేతులు చాపి ఉండగా పైకి లేవనెత్తి నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. సహాయం చేయండి, జాబ్స్లలో సహాయం చేయండి అయ్యా. సొంత గృహాలు లేక తండ్రి రెంట్లో అనేక నానా విధమైన తండ్రి ఇబ్బందులు పడుతూ కొన్నిసార్లు గెంటి వేయబడే పరిస్థితి గుండా వెళ్తున్న బిడ్డలందరినీ దర్శించండి. అయా, ప్రతి ఒక్కరికి ఒక చిన్న సొంత ఇల్లును దయచేయండి. అయా, కట్టాలని భూమి ఉన్నా తండ్రి డబ్బులు లేక, అయా అసలు భూమి లేక బాధపడుతూ, అయా భూ వివాదాలు అనేకమైన ఇబ్బందులు గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు విడిపించండి. ప్రతి బిడ్డను మీరు రక్షించండి. అయా, వెహికల్స్ తీసుకొని వెహికల్స్ యొక్క ఫైనాన్స్ కట్టలేక వేదన పడుతున్న తండ్రి ప్రతి ఒక్కరిని దర్శించండి. సహాయం అనుగ్రహించండి అయ్యా. వారి కట్టగలిగే సామర్థ్యం యేసు నామంలో మీరు దయచేయండి. చేతి నిండా పని దయచేయండి. చేతి నిండా పనిని దయచేయండి యేసయ్యా. అయ్యా, ఎంత వేదన నీ బిడ్డలయ్యా. అయ్యా, పడుతున్న వేదన నుంచి మీరు లేవనెత్తండి, పైకి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నారు. మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు అన్నట్టుగా తండ్రి, తలగా నిలబెట్టు దేవా, ఇచ్చేవారిగా ఉంచండి తండ్రి. మీకు స్తోత్రాలు. వారి గిన్నె నిండి పొర్లుటకు సహాయం చేయండి. అయా, బిడ్డల పట్ల మీ చిత్తము జరిగించండి. అయా, గర్భఫలాలు లేక అయా 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అయా వెళ్తున్న వారిని దర్శించండి. ఆ రోజు అబ్రహామును దర్శించినట్లుగా, అయ్యా తండ్రి ఇస్సాకును దర్శించినట్లుగా, యాకోబు యొక్క భార్యను దర్శించినట్లుగా, అయ్యా మీరు తండ్రి ప్రతి ఒక్క సిస్టర్ని బ్రదర్ని యేసునామములో దర్శించండి. ప్రతి సిస్టర్ని దర్శించండి. అయ్యా, వారిలో ఉన్న ప్రతి లోపాలను సరిచేయండి. అయ్యా, వారికి దాన్ని మంచి గర్భ ఫలాలను అనుగ్రహించండి. మీ ఆత్మ ద్వారా గొప్ప కార్యాలు జరిగించండి. అబ్రహాం ముసలితనానికి చేరుకున్నాడు. సారా తండ్రి స్త్రీధర్మం ఉడిగిపోయింది, ఇక కారనుకున్నారు. కానీ మీరు దయ చూపించారు. మీరు మాట సెలవిచ్చిన ప్రకారం మీదటికి ఈ సంవత్సరము సారా గర్భవతి కుమారుని కంటుంది అని మీరు మాట ఇచ్చినట్లు ఈ రోజు ప్రతి బిడ్డతో మాట ఇవ్వండి. బిడ్డలకు గర్భ ఫలాలను తెరవండి. గర్భాలను కంట్రోల్ చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి. గర్భాలను తనకు తండ్రి చేతుల్లో ఉంచుకున్న ప్రతి దుర్మాత్మ శక్తులను లయపరచండి. బిడ్డలను ప్రతి ఒక్కరిని దర్శించు దేవా, ఆత్మీయంగా బలపరచు దేవా, సహాయం దయచేయు దేవా. ఎంత వేదన, ఎంత బాధ తండ్రి, నానా మాటలు, సూటిపోటి మాటలు, చుట్టూన్న వారు ఎంత వేధిస్తున్నా, ఎంత బాధ పెడుతున్నా తండ్రి, వారు తండ్రి నీ మీద ఆధారపడి కొని ఉన్నారు కదయ్యా. దర్శించు దేవా, తోడై నిలబడు దేవా, ఒక్కసారి ముట్టండి, అద్భుతాలు జరిగించండి. అయా, శారీర స్వస్థత లేక తండ్రి అనేక వివిధ అయిన వ్యాధుల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను దర్శించండి. అయా, వారు ఎక్కడెక్కడైతే వారి యొక్క గాయాలు పొంది తండ్రి, ఇదిగో బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు తండ్రి, మానసిక వ్యాధి గుండా వెళ్తూ తండ్రి సరైన ఆరోగ్యం లేక అనారోగ్యంతో కృశించి కుంగిపోయి ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ 3 గంటల సమయంలో నీ ఆశ్చర్యకరమైన వెలుగుని ప్రకాశింపజేయండి. నీ మహోన్నతమైన శక్తిని కుమ్మరించండి. నీ వెలుగు తండ్రి ప్రతి బిడ్డపై ఉండును గాక. దేవా, వారు కలిగి ఉన్న ప్రతి బలహీనతను మీరు ముట్టి స్వస్థపరచండి. మీరు పొందిన గాయాల ద్వారా తండ్రి మాకు స్వస్థత లభిస్తుందని మీ వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థత కలుగును గాక. వారి గాయాలను మీరు ముట్టండి దేవా. వారి యొక్క ప్రతి గాయాన్ని ముట్టండి దేవా. వారి గాయాలు మీ యొక్క పరిశుద్ధ రక్తంలో తండ్రి కడగండి. ప్రతి బిడ్డకి స్వస్థతనివ్వండి, మానసిక స్వస్థతనివ్వండి, శారీరక స్వస్థతనివ్వండి, ఆధ్యాత్మిక స్వస్థతనివ్వండి. గుడ్డి వారిగా, మూగవారిగా ఆధ్యాత్మిక జీవితంలో ఉండడానికి వీల్లేదు అయ్యా. వారికి నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీరు ముట్టుమని ప్రార్థన చేస్తున్నాను. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ రక్తంతో ప్రోక్షించండి. ప్రతి బిడ్డను దర్శించండి దేవా. అయ్యా మీకు స్తోత్రాలు, అయ్యా మీకు స్తోత్రాలు, అయ్యా మీ కృతజ్ఞతాస్తుతులు, అయ్యా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బలహీనతలో ఉన్న వారిని బలపరచండి, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి. బిడ్డల విషయమై బాధపడుతూ తండ్రి చేతికి అందినట్టే అంది తండ్రి లోకంలో కలిసిపోయిన పెద్ద తండ్రి బిడ్డల గురించి, యవ్వనస్తుల గురించి తల్లిదండ్రులు కారుస్తున్న ప్రతి కన్నీటి చుక్కను మీరు చూడండి దేవా. అయా బిడ్డలు డ్రగ్స్ లో పడిపోయి, వ్యామోహంలో పడిపోయి, వ్యభిచార కూపంలో పడిపోయి, తిండిపోతుతనంలో పడిపోయి తండ్రి ఎంత వేదన పడుతున్నారో తండ్రి. ఊబకాయంతో తండ్రి నానా విధాలైన రోగాల చేత యవ్వనస్తులు తండ్రి కృంగిపోతున్నారు. యవ్వనస్తులు లేపండి, యవ్వనస్తులను మీరు సరిచేయండి. యవ్వనస్తుల విషయంలో తల్లిదండ్రులు పడుతున్న ప్రార్థన తండ్రి బాధను మీరు తండ్రి చూసే దేవుడు. అయా తల్లిదండ్రులు పెడుతున్న మొర ఈ రోజు నీ సన్నిధికి చేరును గాక. ప్రతి యవ్వనుడు యవ్వనస్తురాలు తండ్రి మీ వైపు మార్చబడును కాక అని ప్రార్థన చేస్తున్నాను. అయా ప్రతి మోకాలు మీ సన్నిధిలో వంగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అయా చిన్న బిడ్డలను దర్శించండి, చిన్న బిడ్డలను దర్శించండి, చిన్న బిడ్డలను మొక్కై వంచండి. మొక్కై వంగనిది వానై వంగరన్నారు. నేటి తండ్రి బాలలే రేపటి సువార్తికులు. ప్రభువా మీకు స్తోత్రాలు. బాలులను నడవవలసిన మార్గంలో నడిపించుటకు కావలసిన జ్ఞానం తండ్రి ప్రతి స్త్రీకి, అయా ప్రతి తండ్రి సహోదరుడికి సహోదరికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నీ ఆత్మకార్యాలు ప్రతి ఒక్కరు జరిగించండి, నీ యొక్క ఉన్నతమైన కార్యాలు జరిగించండి, నీ మహోన్నతమైన శక్తి చేత ప్రతి బిడ్డను తండ్రి దీవించండి. అయ్యా ప్రతి స్త్రీ పురుషుని దర్శించండి. కుటుంబంలో కలహాలు గొడవలు తండ్రి పుట్టిస్తున్నాడు దురాత్మ శక్తులు. అయ్యా కలిగున్న దానితో తృప్తి చెందకుండా, కలిగున్న దానితో సంతోషించకుండా, కలిగున్న దానితో ఆనందపడకుండా తండ్రి లేనిపోని ఆశలు, ఆలోచనలు, ఊహలు, ఉద్దేశాలు పుట్టిస్తున్నాడు. మహోన్నతునికి దగ్గరగా జీవించవలసిన జీవితాలను గొడవల గుండా, అయా సంగీత సునాదాలు వినవలసిన గృహాలలో తండ్రి గొడవల సునాదాలు వినిపిస్తున్నాడు, గొడవలను పుట్టిస్తున్నాడు. అయా స్తోత్ర వచనములు పలకవలసిన తండ్రి పెదవుల గుండా తండ్రి పాపపు భూతులను పుట్టిస్తూ, అయ్యా తండ్రి, అనేక మంది జీవితాలలో తండ్రి చీకట్లను మిగిలిస్తున్న ప్రతి దురాత్మను లయపరచండి. అయా, విడాకుల దగ్గరికి వెళ్ళిన ప్రతి కుటుంబాలను మరలా కట్టండి. అయా, దుష్టుడు చొరబడి తండ్రి నానా తంటాలను పుట్టిస్తున్న ప్రతి గృహాలలో మీ ఆత్మ కార్యాలు జరిగించండి. అపవాది చిత్తాన్ని లయపరచండి. భార్యాభర్తకు మధ్య దూరాన్ని పెంచుతున్న ప్రతి దురాత్మను లయపరచండి. బిడ్డలను దూరం చేస్తున్న ప్రతి దురాత్మను లయపరచండి. అయా, బిడ్డలను విడిచిపెట్టి తండ్రి యేసయ్యా, అయ్యా తండ్రి నాన్న, అయ్యా ఇదిగో వ్యాపారాలలో, ఉద్యోగాల ముసుగులలో పడిపోయి బిడ్డలను పట్టించుకోని తల్లిదండ్రులను మీరు మార్చండి దేవా. అయ్యా, తల్లో తండ్రో బిడ్డలను చక్కగా చూసుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, ఈ రోజు బిడ్డలకు ప్రేమ పంచకపోతే రేపటి రోజున ఎలా నీకు పంచుతారని అయ్యా వారు గ్రహించుటకు సహాయం చేయండి. నీ భక్తిలో, నీ బోధలో, నీ దయలో బిడ్డలను పెంచుటకు కావలసిన జ్ఞానం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, నీ సమృద్ధి అయిన మేలుల చేత నింపండి దేవా. ఈరోజు సహాయం చేయండి. జ్ఞానయుక్తముగా ప్రవర్తించుట నేర్పించండి. ప్రతి స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి దేవా. దయగల మీ హస్తము తోడై నడిపించండి. విశ్వాసముతో నీ కొరకు తండ్రి కనిపెడుతూ ముందుకెళ్ళే భాగ్యాన్ని ఇవ్వండి. మీ రాకడ త్వరగా త్వరపడుతున్నది కనుక మమ్మల్ని మేము తండ్రి సిద్ధపరచుకోవడానికి సహాయం చేయండి. అయా, ఆత్మీయతలో బలపరచండి, ఆత్మీయతను స్థిరపరచండి. అయా, కుటుంబం విషయంలో మీ సహాయం అనుగ్రహించండి. మా దేశాన్ని అయా దర్శించండి. అనేక విధాలైన ఘోర కార్యాలు జరుగుతున్నాయి. వాటి నుంచి మా దేశాన్ని రక్షించమని, మా గ్రామాలను, మా జిల్లాలను, మా మండలాలను, మా రాష్ట్రాన్ని దర్శించి నీ కృప కొరకు, నీ ప్రేమ కొరకై ప్రతి ఒక్కరిని వాడుకొని దేవా, ఇంతవరకు మాకు తోడై నడిపించినందుకు వందనాలు. నాతో పాటు ఏకీభవించి ప్రార్థించిన ప్రతి సిస్టర్ని, బ్రదర్ని తండ్రి, ప్రతి తల్లిని, తండ్రిని తండ్రి మీ పాదాల చెంత సమర్పిస్తూ, యవ్వనస్తులను మీ పాదాల చెంత సమర్పిస్తూ, మీరే సమస్త మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని ఇదిని మొదలుకొని నీ ఆత్మ ద్వారా అభిషేకించి అయా నూతనమైన రోజులో ప్రవేశపెట్టిన విధానానికై మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, బలహీనులము కాక నీ కొరకు బలము కలిగి, రోషము కలిగి వాడబడే కృపనీయమని నన్ను నా తండ్రి మమ్మల్ని అందరినీ మీ పాదాల చెంత సమర్పిస్తూ, పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తం సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు లయమైపోవును గాక. Amen, amen, amen. God bless you all.